వేగిపోయినాయి చూడండి. ఇలా వేగిపోవాలండి. ఇలాగా తెల్ల తెల్లగా మచ్చలు వచ్చేయాలండి. ఇలా వస్తే బాగా వేగినట్టండి. చూడండి ఎలా వేగిపోయిందో. ఇప్పుడు ఇవన్నీ ఒక గిన్నెలో తీసేసుకోవాలండి. బాగా వాడిపోయినాయి కదా, ఇప్పుడు తీసేసుకొని అదే ప్యాన్లో ఇంకొంచెం నూనె పోసి మనం టమాటాలు వేసేసుకోవాలి. టమాటాలు వేసేసుకోవాలండి. ఇలా నూనె పోసి వాడ్చుకోవాలండి బాగా. చూడండి ఎంత బాగుందో. టమాటాలు అనేవి చాలా కలర్ఫుల్గా వచ్చాయండి. చూడండి ఫ్రెండ్స్, వాడుతుంది టమాటాలు. ఇలా వాడిపోయిన తర్వాత దించేయాలండి. మెత్తంగా అయిపోయినాయండి. మనం దంచేటప్పుడు మామూలుగా బాగా వచ్చేసిద్దండి. ఆపేస్తున్నాను స్టవ్. పచ్చిమిరపకాయలు ఉప్పు వేసి దంచేయాలండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసి దంచేయాలండి. ఇలా బౌల్లో పెట్టి దంచాలండి ఉల్లిపాయని, లేకపోతే ఎగిరి మళ్ళీ కళ్ళల్లో పడిపోద్ది. మరీ మెత్తంగా దంచబాకండి, ఇలాగా కొంచెం ముక్కలు ముక్కలుగా ఉన్నట్టు దంచాలి. మెత్తంగా దంచితే మళ్ళీ టేస్ట్ రాదండి.
ఇంకా టమాటా.
ఇదిగోండి టమాటాలు వేసేయాలండి. చివరిగా టమాటాలు వేసి బాగా మెత్తంగా దంచేయాలండి. అంటే ఇలా తిప్పాలండి, తిప్పితే తొందరగా కలిసిపోయి మెత్తంగా కూడా అయిపోతుందండి. దంచితే కళ్ళల్లో ఎగిరి పడిపోద్ది.